ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉపనిషత్ సర్వస్వం నుంచి అనుసంధానం సారం తెలుసుకోబోతున్నాం. మొదటి అధ్యాయం గురు శిష్యుల సంబంధం. కృష్ణానది తీరంలో విజయపురి అనే పట్టణం ఉన్నది. ఆ పట్టణంలో రత్నాకరుడు అనే పండితుడు నివసిస్తున్నాడు. ఒకరోజు సాయం సమయంలో రత్నాకరుడు ఏదో రాసుకుంటున్నాడు. తన తల ఎత్తేసరికి ఇద్దరు ఎదురుగా ఇద్దరు వ్యక్తులు నిలబడి ఉన్నారు. వెంటనే రత్నాకరుడు వారిని ఎవరు మీరు అన్నట్లు చూశాడు. దానికి మొదటి వ్యక్తి, అయ్యా నా పేరు నారాయణ భట్టు, ఇతని పేరు కృష్ణశర్మ, వీరు శ్రీ విద్యారత్నాకరులు అని విని ఒక చిన్న కోరికతో మీ వద్దకి వచ్చాను. మీరు మా యందు దయ ఉంచి మాకు ఉపనిషత్తుల సారాంశం వివరించవలసిందిగా వేడుకుంటున్నామన్నాడు. నారాయణ భట్టారక, దేశంలో అనేక మంది వేద పండితులు ఉన్నారు, వక్తలు ఉన్నారు, వేదాంతులు ఉన్నారు. వారెవరైనా మీ కోరిక తీర్చవచ్చును కదా, నా దగ్గరికి రావటం ఎందుకన్నాడు రత్నాకరుడు. గురువరేణ్య, మీరు చెప్పినట్లుగా పండితులు వేదాంతులు చాలామంది ఉన్నారు. కానీ వారంతా వ్యాపార పద్ధతిలో ఉన్నారు. మీరు పరమేశ్వరుని పరంగా సేవ చేస్తున్నారని విని మీ దగ్గరికి వచ్చాను, మమ్మ మమ్మల్ని కరుణించండి అన్నాడు కృష్ణ శర్మ. నాయనలారా, ఎవరైనా వచ్చి సందేహ నివృత్తి చేయమ చేయమన్నప్పుడు తెలిసి కూడా చెప్పకపోవటం మహాపాపం. ఈ కాలంలో ఉపనిషత్తుల గురించి తెలుసుకునేవాడు వారే అరుదు. అందుచేత మీ కోరిక నేను తప్పక తీరుస్తాను. ప్రతిరోజు సాయంత్రం కొంతసేపు ఉపనిషత్తుల మీద చర్చిద్దాం. ఇవాళకి సెలవు తీసుకుని రేపు రండి అన్నాడు రత్నాకరుడు. శిష్యులిద్దరూ గురువుగారి పాదావందనం చేసి ఆ రోజు సెలవు తీసుకున్నారు. మరునాడు సాయంత్రం శిష్యులు వచ్చేసరికి ఆశ్రమ ప్రాంగణంలో రావి చెట్టు కింద వ్యాఘ్ర చర్మం మీద ఆసీనుడై ధ్యానంలో ఉన్నాడు రత్నాకరుడు. శిష్యులు గురువుగారికి పాదావందనం చేసి వారి ఎదురుగా ఉన్న దర్భాసనాల మీద ఆసీనులైనారు. నెమ్మదిగా కళ్ళు తెరిచి శిష్యులను ఆశీర్వదించి గంభీర స్వరంతో ప్రారంభించారు రత్నాకరుడు. నాయనలారా, ఉపనిషత్తుల గురించి తెలుసుకోవాలనుకుంటే ముందుగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. వాటిలో ముఖ్యమైన ఉపనిషత్తులు ఎక్కువసార్లు చెప్పే పారిభాషిక పదాలు, ఆ తర్వాత వేదాలు, ఉపనిషత్తుల గురించి కొంతవరకైనా తెలుసుకోవాలి. కాబట్టి ఆ విషయాల ముందు మీకు వివరిస్తాను అంటూ సాధన చతుష్టయాన్ని వివరించటం ప్రారంభించాడు రత్నాకరుడు.
జన్మలన్నిటికీ మానవ జన్మ దుర్లభమైనది. అందులోనూ బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభమైనది. బ్రాహ్మణుల్లో కూడా వైదిక ధర్మాలు, కర్మలను ఆచరించడం, పం పండితుడు కావటం, ఆత్మానాత్మ వివేచనం కలిగి ఉండటం అనేవి పూర్వజన్మ పుణ్యం వల్ల కలుగుతాయి. సృష్టిలో ఇతర జీవ జీవులు పూర్వజన్మ కర్మ ఫలాన్ని అనుభవించడం తప్ప ఇంకేమీ చేయలేవు. వాటికి వివేకం ఉండదు, ఆలోచన శక్తి ఉండదు, యుక్తాయుక్త విచక్షణ అసలే ఉండదు. కాబట్టి అవి ధర్మాధర్మాలను ఆచరింపలేవు. దేవతల అశరీరులు. వెనుకటి జన్మలో చేసిన పుణ్యఫలంగా వారి దైవత్వం అనుభవిస్తారు. వారికి కర్మ చేసే అధికారం కానీ అవకాశం కానీ లేవు. మానవులంతా తాము చేసిన పాపపుణ్యాలు అనుభవించే అవకాశం ఉన్నది. పుణ్యకర్మలు చేసిన వారు ఉత్తమమైన జన్మలు ఎత్తారు. పాపకర్మలు చేసిన వారు పశువులు, పక్షులుగా జన్మిస్తారు. ఇంకా నీచమైన పనులు చేసిన వారు క్రిమికీటాలుగా పుట్టే కొద్ది కాలానికి మరణించి మళ్ళీ పుడుతూ హేయమైన జన్మలు ఎత్తుతూ ఉంటారు. సత్కర్మల ద్వారా తమ పాపాలను పోగొట్టుకోగల శక్తి మానవుడికే ఉంది. పుణ్యకార్యాలు చేసి ఉత్తమ గతులు సంపాదించుకోగలరు. అందుకనే పశుపక్షాదుల కన్నా, చివరకు దేవతల కన్నా కూడా మానవ జన్మే జన్మ ఉత్తమమైనది. ఈ రకంగా దుర్లభమైన మానవ జన్మను పూర్వజన్మ పుణ్యం వల్ల వలన పొంది శృతి సిద్ధాంత జ్ఞానం కలిగి మోక్షం కోసం ప్రయత్నించిన వాడు మూర్ఖుడు, ఆత్మ హంతకుడు అనబడతాడు. అయితే మనుష్యత్వం, ముముక్షత్వం, సజ్జన సాంగత్యం అనేవి భగవత్ కృప వల్ల మాత్రమే లభ్యమవుతాయి. ఎన్ని శాస్త్రాలు చదివినా, యజ్ఞయాగాలు వంటి కర్మలు ఎన్ని చేసినా, దేవతలను అర్చించినప్పటికీ అర్చించినప్పటికీ జీవాత్మ పరమాత్మ గల సంబంధం గురించి తెలియకపోవటం ఉండేది. అటువంటి వాడిని ఎన్ని కళలు గడిచినా, కల్పాలు గడిచినా మోక్షం రాదు. ధనం వల్ల మోక్షం లభించదు, కర్మ వల్ల మోక్షం లభించదు. కర్మలను ఆచరించడం వల్ల పుణ్యలోకాలు, ఉత్తమ జన్మలు మాత్రమే కలుగుతాయి. కేవలం జ్ఞానానికే మోక్ష సాధనం, జ్ఞానమే మోక్ష సాధనం. అందుచేత విద్వాంసుడైన వాడు ఐహిక సుఖాలను వదిలిపెట్టి మంచి గురువును శరణుజొచ్చి ఆయన ఉపదేశించే విషయాలను శ్రద్ధగా వింటూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ మోక్షం కోసం, మోక్ష మార్గం కోసం ప్రయత్నించాలి. సద్వస్తువైన ఆత్మను దర్శించడంలో నిమగ్నుడైన యోగి అయి సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతున్న తన ఆత్మను కొంచెం కలు ఆత్మను ఉద్ధరించుకోవాలి. ఈ విధంగా ఎల్లప్పుడూ ఆత్మదర్శనాభ్యాన అభ్యాస తత్పరుడైన విద్వాంసుడు విముక్తి పొందటానికి ప్రయత్నించాలి. కర్మల బంధహేతువులు కాబట్టి కర్మ పరిత్యాగం చేయాలి. కర్మ వలన చిత్తశుద్ధి జరుగుతుంది, అంతే తప్ప జ్ఞానము రాదు. కోట్ల కొద్దీ కర్మలు చేసిన ప్రయోజనం ఏమి ఉండదు. గురువు చేసిన హితబోధ వినటం, దాన్ని గురించి ఆలోచించడం వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది. అంతేగాని ఎన్ని తీర్థాలు సేవించిన, ధ్యానాలు, కర్మలు చేసిన జ్ఞానం మాత్రం. కాబట్టి బ్రహ్మవేత్త దయామయుడైన గురువును మాత్రమే శరణు పొందాలి.
ఆత్మనిష్ట కలగాలంటే విద్వాంసుడికి నాలుగు లక్షణాలు ఉండాలి. వాటిని సాధన చతుష్టయం అంటారు. ఏ మోక్షం సాధనాలు. నిత్యానిత్య వివేకం మొదటిది. ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము అనిత్యమనే విషయం పరిజ్ఞానం. బ్రహ్మ సత్యం. ఈ జగత్తంతా మిథ్య, కనిపించే జగత్తంతా శాశ్వతమైన బ్రహ్మ ఒకటే శాశ్వతమైనది. రెండు వైరాగ్యం. ఈ లోకాలకు సంబంధించిన సుఖాల పట్ల విముఖత. శరీరం మొదలుకొని బ్రహ్మలోకం దాకా ఉండే భోగ్య పదార్థములను అసహ్య భావంతో ఉంటాం. మూడు షట్ సంపత్తి. ఇవి మొత్తం ఆరు. ఒకటి శమం, అంతరింద్రియ నిగ్రహము. విషయవాంఛల నుండి అంతరింద్రియముల నుండి దోషదృష్టితో విరక్తి చేత నిగ్రహించడం శమము. రెండు దమము, బాహ్యేంద్రియ నిగ్రహము. ఇంద్రియాలను వాటి వాటి విషయాలపై నుండి మళ్ళించి వాటి స్థానాల్లో వాటిని నిలిపేయటం. మూడు ఉపరతి, కర్మలను పరిత్యజ పరిత్యజించడం, బాహ్య విషయాలను చిత్తవృత్తులను ఆశ్రయించకుండా ఉండటం, విహిత కర్మలు విధిపూర్వకంగా పరిత్యజించడం. నాలుగు తితిక్ష, శీతోష్ణ సుఖదుఖాలను సహించే శక్తి, చింత దుఃఖం మొదలైనవి లేకుండా, ప్రతీకారం లేకుండా సమస్త దుఃఖాలను కష్టాలను సహించడం, ఎదుర్కోగలిగిన శక్తి సామర్థ్యం ఉండి కూడా ఇతరులు చేసిన అపకారం సహ సహించడం పెట్టుకున్నాం.
డాడీ, వాటర్ ఉన్నాయా?
శ్రద్ధ, గురువు నందు ఆయన చెప్పే విషయాలందు విశ్వాసం, శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు మొదలైన వాటి యందు గురువు చెప్పిన విషయములందు నమ్మకం.
ఏమన్నా కావాలంటే.
నా ఆరు సమాధి. దీన్నే సమాధానం అని కూడా అంటారు. బుద్ధిని ఎప్పుడు శుద్ధ బ్రహ్మనందే నిలిపించుతాను. ఏడు నాలుగు ముముక్షత్వం, మోక్షము. మోక్షం పొందాలనే కోరిక అహంకారం దగ్గర నుండి శరీరానికి ఉన్న సమస్త అజ్ఞానం చేత కల్పించబడిన బంధనాలే. ఆత్మజ్ఞానం ద్వారా ఆ బంధనాలు తెంచుకోవాలనే కోరిక సాధకుల్లో ఈ కోరిక ఏమాత్రం ఉన్నా సరే సద్గురువు వల్ల అది వృద్ధి చెందుతుంది. కాబట్టి ముముక్షు ముందుగా ఈ లక్షణాలు పెంపొందించుకునే స్థిత ప్రజ్ఞుడై గురువును ఆశ్రయించాలి. ఆ గురువు వల్ల సంసారిక బంధనాల నుండి విముక్తి కలుగుతుంది అంటూ సాధన చేస్తాయని వివరించారు రత్నాకర్. స్వస్తి, జయ శ్రీరామ్.